హలో పిల్లలు, welcome back to my channel. ఈరోజు స్టోరీలోకి వెళ్తే ముళ్ళపంది పాము. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో పాముల పుట్ట. చాలా పాములు ఆ పుట్టలో సఖ్యంగా ఉండేవి. ఒకరోజు బాగా బలిసిన ముళ్ళపంది ఆ పుట్ట దాపుకు వచ్చేది. దాని గురగుర శబ్దానికి ఉలిక్కిపడి పాములు బయటకు వచ్చాయి. ముళ్ళపందిని చూసి ఏంటి కదా అని అడిగా. ఈ రోజు నా అదృష్టం పండింది, తిండి బాగా దొరకడంతో బాగా తినేసా అని చెప్పింది ముళ్ళపంది. కాస్త ఎక్కడైనా నిద్రపోదామని చూస్తే బయటంతటా పక్షి కూతలు, ఇతర శబ్దాలతో గోలగోలగా ఉంది. మీ పుట్టలో కాస్త చోటిస్తే కాసేపు నిద్రపోయి తిరిగి వస్తాను అని అడుక్కుంది ముళ్ళపంది. అబ్బే, లోపల పెద్దగా స్థలం లేదే అని చెప్పాయి పాములు. పర్వాలేదు, మేము కాస్త ఒదిగి పడుకుంటాం అని చెప్పింది ముళ్ళపంది. ఇదిగో ఈ మూల నువ్వు సర్దుకో అంటూ కొద్దిగా చోటిచ్చే పాములు. ముళ్ళపంది మెల్లగా లోపలికి దూరింది. పుట్ట లోపల చాలా వెచ్చగా ఉండడంతో అది వెంటనే నిద్రలోకి జారుకుంది. పంది నిద్రపోగానే దాని సహజ స్వభావం కొద్దీ దాని ఒంటి మీద గల ఒక్కొక్క ముళ్ళు విచ్చుకుంటూ పాములకు గుచ్చుకోసాగాయి. పాములు దాని ముందుకెళ్లి అవతలకు పో అని ఒక్క అరుపు అరిచాయి. ఇదిగో నాకు ఇక్కడ హాయిగా ఉంది, పైగా బాగా నిద్ర వస్తుంది కూడా, నా నిద్ర పాడు చేయకండి అంది ముళ్ళపంది. అంతకు మీకు ఇబ్బందిగా ఉంటే మీరే బయటకు పోండి అంటూ ముళ్ళను బాగా చాపింది. దీంతో ఈ ముళ్ళు పాములకు బాగా గుచ్చుకున్నాయి. పాపం పాములు ఇంకేం చేస్తాయి, దీన్ని బాగానే రానిచ్చాయే తని తమలో తాము తిట్టుకుంటూ బయటకు పోయాయి. స్టోరీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.